అండి అందరికీ నమస్కారం. Welcome to Durga vlogs and gardens. ఈరోజు మన ఛానల్లో ఏం చూపిస్తున్నానంటే అవిసె గింజలతో లడ్డు చూపిస్తున్నానండి. ఇది గుండె ఆరోగ్యాన్ని పెంచుతుంది, గుండెకి ఎంతో మేలు చేస్తుందండి ఈ లడ్డు. రోజుకు ఒకటి తింటే చాలా మంచిది. పొయ్యి మీద ప్యాన్ పెట్టుకుని, అదికంటే చిన్న కప్పు అండి, అది ఒక 50 గ్రాముల కప్పు ఉంటుంది. దాంతో 3 కప్పులు అవిసె గింజలు, అదే కప్పుతో బెల్లం వేసుకోవాలండి. 3 కప్పులు అవిసె గింజలు వేసుకున్న కప్పుతోటే అవి అవిసె గింజలు చిటపటలు ఆడినప్పుడు తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. గుళ్ళు కూడా ఒక కప్పు వేసుకుని వేపుకోవాలి. బాదం పప్పు కూడా ఒక కప్పు, అవి కూడా చిమ్లో పెట్టుకుని మాడకుండా వేగించుకోవాలండి. చిమ్లో పెట్టుకోవడం వల్ల మాడిపోవు, లోపల కూడా వేగితే. ఏమైనా సరే సిమ్లో పెట్టి వేగించుకోండి. తర్వాత కప్పు పొట్టు మినపప్పు అండి వేసుకుని వేయించుకోవాలి. పొట్టు మినపప్పు శుభ్రం చేసుకోవాలండి. దాంట్లో బెడ్లు అవి ఉంటాయి కదా, తుక్కు అది శుభ్రంగా శుభ్రం చేసుకుని వేయించుకోవాలి. చూడండి, అది కూడా ఎరుపు కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి, లేకపోతే పచ్చిగా ఉంటే బాగోదు. అది కూడా వేసుకుని మొత్తం చల్లారి పెట్టుకోవాలి. చూడండి, మొత్తం అన్నీ ఒకలాగే వేగినాయి కదా, ఇవన్నీ చల్లారి పెట్టుకోవాలి. గుళ్ళు కూడా పొట్టుతోటే తినాలండి. మనం పొట్టుతో తింటేనే మనకు ఆరోగ్యానికి మంచిది, ఎక్కువ క్యాలరీస్ ఉంటాయి. చల్లారి పెట్టుకుని మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ పట్టేసుకోవాలండి. అంత మెత్తగా పట్టేసుకోకూడదు, లైట్ బరగ్గా వండించుకోవాలి. అప్పుడు తింటుంటే పంటికి తగిలి రుచిగా ఉంటాయి లడ్డూలు. చిన్నుల కంటే బాగుంటాయండి ఈ లడ్డూలు. మనం ఒక కప్పు నెయ్యి వేసుకుని చుట్టుకోవాలి. బెల్లం కూడా పొయ్యి మీద పెట్టి పాకం పెట్టుకోవాలి. పాకం ఏం పట్టుకోకూడదండి, కరిగించుకోవాలి. ఏ కప్పుతో అయితే అవిసె గింజలు వేసామో అదే కప్పుతో 3 కప్పులు బెల్లం అండి. అది నేను పెద్ద గిన్నె వేసుకున్నాను కొలుసుకుని, చిన్న గిన్నె అండి కొలతకే. మీరు పెద్ద సైజు అయినా కొలుసుకోవచ్చు, కాకపోతే కొలతగా అలాగా తీసుకోవాలి. దాంట్లో కొద్దిగా వాటర్ వేసుకుని మరిగించుకోవాలి. ఎందుకంటే జస్ట్ బెల్లం కరిగిపోతే సరిపోతుందండి, పాకం రావక్కర్లేదు. మళ్ళా కరిగించుకుని చూడండి, కరుగుతుంది కదా బెల్లం. బెల్లం కూడా మన ఒంటికి ఎంతో మంచిదండి, ఐరన్ ఉంటుంది బెల్లంలో. పంచదార కంటే బెల్లం మంచిది. చూడండి, ఒక స్పూను ఇలాచీ వేసుకుని అది కూడా దాంట్లో కలిపేసుకుని వడకట్టేసుకోవాలి. తుక్కు ఏమైనా ఉంటే మనం వడకట్టుకుని దాంట్లో వచ్చేస్తుంది.
అలా గరిటతో కలుపుకోవాలండి. కాలుతుంది కదా చల్లారి వరకుని. చల్లారాక చేయి పెట్టి చుట్టేసుకోవచ్చు లడ్డూలు. ఒక కప్పు నెయ్యి వేసానండి. అవిసె గింజలు వేసిన కప్పుతోటే కప్పు పడుతుంది. అలా చుట్టేసుకుని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. మా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కు చుట్టాలకు షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ అవిసె గింజల లడ్డు తినడం వల్ల గుండె ఆరోగ్యాన్ని పెంచుతుందండి. మనకు రక్తహీనత పోతుంది. ఇంట్లో ఏమన్నా తినాలనుకున్నప్పుడు ఇలా చేసుకుని తింటే ఎంతో మంచిది.